రెండవ రాజులు ఇరవై రెండో అధ్యాయము యోషియా ఏలనారంభించినప్పుడు ఎనిమిదేండ్లవాడ యరుషలేమునందు ముప్పది యొక్క సంవత్సరములు ఏలిను అతని తల్లి బొస్కతు ఊరివాడగు అదాయాకు అయిన యదీదా అతడు ఎహోవా దృష్టికి యథార్థముగా నడుచుచూ కుడి ఎడమలకు తిరుగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించును రాజైన యోషియా ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమందు మెషుల్లామునకు పుట్టిన కుమారుడును శాస్త్రీయునైన షాఫానును యహోవా మందిరమునకు పొమ్మని చెప్పి రాజు అతనితో ఈలాగూ సెలవిచ్చెను నీవు ప్రధాన యాజకుడైన హిల్కియా యొద్దకు పోయి ద్వారపాలకులు జనుల యొద్ద వసూలు చేసి యహోవా మందిరములో ఉంచిన రొక్కపు మొత్తము చూడుమని అతనితో చెప్పుము యహోవా మందిరపు పనికి అధికారులై పని జరిగించువారి చేతికి ఆ ద్రవ్యమును అప్పగించిన తరువాత యహోవా మందిరమందలి శిథిలమైన స్థలములను బాగుచేయుటకై యహోవా మందిరపు పనిచేయు కూలివారికి వారు దానినియవలెననియు వడ్లవారికిని శిల్పకారులకును కాసెపని వారికిని మందిరమును బాగుచేయుటకై మ్రానులనేమి చెక్కిన రాళ్లనేమి కొనుటకును ఈయవలెననియూ తెలియజెప్పుము ఆ అధికారులు నమ్మకస్తులని వారి చేతికి అప్పగించిన ద్రవ్యమునుగూర్చి వారి యొద్ద లెక్క పుచ్చుకొనకుండిరి అంతట ప్రధాన యాజకుడైన హిల్కియా యహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికెనని షాఫాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాఫానునకు అప్పగించెను అతడు దానిని చదివి రాజునొద్దకు తిరిగి వచ్చి మీ సేవకులు మందిరమందు దొరికిన ద్రవ్యమును సమకూర్చి యహోవా మందిరపు పని విషయములో అధికారులై పని జరిగించువారి చేతికి అప్పగించిరని వర్తమానము తెలిపి యాజకుడైన హిల్కియా నాకు ఒక గ్రంథము అప్పగించెనని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముఖమందు చదివెను ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను తరువాత రాజు యాజకుడైన హిల్కియాను షాఫాను కుమారుడైన అహీకామును మీకాయా కుమారుడైన అక్బోరును షాఫాను అను శాస్త్రిని అషాయా అను రాజసేవకులలో ఒకనిని పిలిచి ఆజ్ఞాపించినదేమనగా మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చిన విషయములోను జనుల విషయములోను యూదావారందరి విషయములోను యహోవా యొద్ద విచారణ చేయుడి మన పితరులు తమ విషయములో వ్రాయబడియున్న దానంతటి ప్రకారము ఈ గ్రంథపు మాటలను విననివారైరి గనుక యహోవా కోపాగ్ని మనమీద ఇంత అధికముగా మండుచున్నది కాబట్టి యాజకుడైన హిల్కియాయును అహికామును అక్బోరును షాఫానును అషాయాయును ప్రవక్తియగు హుల్దాయుద్దకు వచ్చిరి ఈమె వస్త్రశాలకు అధికారియగు హర్షుకు పుట్టిన తిక్వాకు కుమారుడైన షల్లూమునకు భార్యయ్య ఎరుషలేములో రెండవ భాగమందు కాపురస్తురాలైయుండెను ఈమె యొద్దకు వారు వచ్చి మాటలాడగా ఈమె వారితో ఇట్లనెను మిమ్మును నాయొద్దకు పంపిన వానితో ఈ మాట తెలియజెప్పుడి యహూవా సెలవిచ్చునదేమనగా యూదా రాజు చదివించిన గ్రంథములో వ్రాయబడిన కీడంతటిని ఏదియు విడిచిపెట్టకుండా నేను ఈ స్థలము మీదికిని దాని మీదికిని రప్పింతును ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపము వేయుచు తమ సకల కార్యముల చేత నాకు కోపము పుట్టించియున్నారు గనుక నా కోపము ఆరిపోకుండా ఈ మీద రగులు కొనుచున్నది యహోవా యొద్ద విచారణ చేయుటకై మిమ్మును పంపిన యూదారాజునకు ఈ మాట తెలియపరచుడి ఇస్రాయేలీయుల దేవుడైన యహోవా సెలవిచ్చునదేమనగా ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చెంపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించియున్నాను నేను నిన్ను నీ పితరుల యొద్ద చేర్చుదును నీవు నెమ్మది నొందినవాడవై సమాధికి చేర్చబడుదువు నేను ఈ స్థలము మీదికి రప్పింపబోవు కీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు ఇదే యహోవా వాక్కు అంతట వారు ఈ వర్తమానమును రాజు నొద్దకు తెచ్చిరి